ఇప్పుడు గుమగుమలాడే మామిడికాయ ఆవ చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇది మనము అల్లము, ఎల్లిపాయ ఇవన్నీ వేసినాం కదండి, ఇట్లా మంచి స్మెల్ వస్తుందండి. మీరు ఒకసారి చెయ్యండి. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. మనం ఇప్పుడు సీజన్లో మామిడికాయలు వస్తాయి కదా, మనం పెట్టుకుంటే 1 ఇయర్ అంతా ఆగుతుందండి. ఇది నేను ఎలా చేసిన అన్నది చూపిస్తానండి, ఒకసారి చూడండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మామిడికాయతోటి ఆవ తొక్కు పెడుతున్నానండి. దానికోసం నేను ఒక 8 కాయలు తీసుకున్నాను. ఈ సైజు కాయలండి. తీసుకొని ఒక 2-3 సార్లు కడిగినానండి. వాటర్లో మంచిగా ఇలా రాసి కడగాలి. కడిగి జల్లి గుళ్ళలో వేసి పెట్టుకొని వాటర్ అన్ని పోయినాక మనం కాటన్ క్లాత్ తోటి తుడిచి పెట్టుకోవాలండి. ఇది గ్రీన్ ఉండాలండి. మనం చట్నీకి కాయలు ఎల్లో కలర్ ఉండొద్దండి, గ్రీన్ కలర్ ఉండాలి. ఉంటేనే అప్పుడు మనకు పచ్చడి మంచిగా నిల్వ ఉంటుంది. ఇది ఒక సంవత్సరం పాటు ఉంటుందండి. మనం ఎక్కడ తడి తలగనివ్వద్దు, నీళ్లు కూడా కలపొద్దండి, ఆయిలే ఉండాలి ఎక్కువ మటుకు. ఇలా తీసుకున్నాను. ఇప్పుడు తుడిచి ఆరపెట్టుకున్న మామిడికాయలను ఈ రకంగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. తడి లేకుండా చేసి తుడిచి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మామిడికాయ వక్కలు మనకు నచ్చిన సైజు కట్ చేసుకోవచ్చండి, ఇలానే అని ఏం లేదు. నేను ఇవి కొలవలేదు, కొలిసిన తర్వాత ఎన్ని అయినాయి, ఎంత ఉప్పు కారం వేయాలని చెప్తాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మనం మామిడికాయలు దొరికినప్పుడు ఎప్పటికప్పుడైనా పెట్టుకోవచ్చండి. చాలా అన్నంలకైనా చపాతీ, దోశ ప్రతి దానికి మంచిగా ఉంటుంది. మనకు జ్వరం వచ్చినప్పుడు అయితే తినబుద్ధి కాకపోతే ఈ పచ్చడితో తింటే నోరు టేస్ట్ వస్తుందండి. మీరు మన వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. చివరి వరకు చూస్తేనే నేను ఎలా చేసిన అన్నది మీకు తెలిసిపోతుంది, మళ్ళీ చేయాలన్నది కూడా మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. హలో అండి, ఇది ఆవ తొక్కండి నేను పెట్టేది. దానికోసం ఇలా కట్ చేసుకున్నాను. ఈ కప్పుతోటి 8 కప్పులు అయిందండి నాకు. ఇది 8 కప్పులు అయింది. దీనికి మనము ముప్పావు కప్పు, 4 కప్పుల మామిడికాయ అయితే ముప్పావు కప్పు ఉప్పు, కప్పు నిండా కారం అండి. అంటే దీనికి 2 ముప్పావు కప్పులతోటి ముప్పావు కప్పు ముప్పావు కప్పు 2 కప్పు సార్లు తీసుకోవాలి. కారం ఏమో 2 కప్పులు తీసుకోవాలి. దీనికి కావాల్సినవి అన్నీ ఇవి పొళ్ళండి. పొడి కోసం నేను ఈ టేబుల్ స్పూన్ తోటి తీసుకున్నాండి కొలతలు. ఈ స్పూన్ తోటి ఒక స్పూను, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ కంటే కొంచెం తక్కువ జీలకర్ర, ఇదే స్పూన్ కొలత అండి. ఇది హాఫ్ స్పూన్ మెంతులు, ఇది 1 స్పూన్, ఇది స్పూన్ ధనియాలు. మనం దోరగా వేయించి చల్లారినాక పొడి పట్టుకోవాలి. పొడి పట్టిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయ తొక్కు కోసం అండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడెక్కింది, ఆయిల్ పోస్తున్నా. ఇప్పుడు ఇది గిలాస్ అండి. ఈ గిలాస్ తోటి 1.5 ఆయిల్ పోస్తా. ఇది ఒకటి, ఎక్కువ తీసుకున్నాండి, 1.5 కంటే కొంచెం. ఇప్పుడు ఒక గ్లాస్ పోసిన, ఇప్పుడు ఇది ఇంకా కొంచెం ఎక్కువ, 1.5 కంటే కొంచెం ఎక్కువ పడుతుందండి. పొడులు నేను అన్ని ఎక్కువ తీసుకున్నా కదా. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తున్నా. పావు స్పూన్ మెంతులండి. కొంచెం వేడిగానే స్టార్ట్ చేయాలి మనం, లేకుంటే మాడిపోతుంటుంది పోపు. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఎండిన మిర్చి ఒక 5-6, కరివేపాకు కొంచెమే, కొంచెం ఇంగువ. ఇలా మనం మంట కొంచెం తక్కువనే పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడిగానే స్టార్ట్ చేస్తేనే మనకు మంచిగా ఉంటుందండి. లేకపోతే అన్ని పోపు దినుసులు మాడిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ అండి, 2 స్పూన్లు, టీ స్పూన్ తోటి 2 స్పూన్లు ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, 3 టీ స్పూన్లు. ఇవన్నీ కాస్త వేగనిద్దాం కలుపుతూ. ఇప్పుడండి పసుపు వేసేస్తున్నా, ఒక హాఫ్ స్పూన్. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాండి. ఈ వేడికి వేగిపోతుంది మనం స్టవ్ మీద ఉంచేస్తే. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాండి. పోపు చల్లారిన తర్వాత నేను ఏమేమి కలుపుతున్నా, ఎంత కొలతలు అన్నది మీకు మళ్ళీ చెప్తాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇలా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలండి ఆవ తొక్కు కోసం 8 కప్పులు అయినాయండి నాకు. మీకు ఇందాక చూపించిన కదా కొలతలు. 8 కప్పుల మామిడికాయకు 2 కప్పుల కారపొడి వేయాలండి. ఇది ఒక కప్పు అండి, 2 కప్పుల కారం. దీనికి మనము 1 కప్పు 4 కప్పుల మామిడికాయకు 3/4 కప్పు ఉప్పు పోయాలండి. అంటే 8 కప్పులకు 8 కప్పుల మామిడికాయలకు 3/4 కప్పు 3/4 కప్పు 1.5 కప్పు ఉప్పు అవుతుందండి. 2 కప్పుల కారం, 1.5 కప్పు ఉప్పు వేస్తాను చూడండి. కొలతలు సరిగ్గా వినండి. ఇది 1 కప్పు, ఇది ఒక హాఫ్ కప్ అండి, ఇది ఒక హాఫ్ కప్పు. ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు, నువ్వులు లైట్గా వేయించి పొడి పట్టిన కదా, అన్నీ మీకు కొలతలు చెప్పిన కదా. ఇప్పుడు ఇది ఆ పొడి ఇందులోనే వేసేద్దాం.
ఇప్పుడు మనం ఇలా కలుపుకున్నా సరే మనం పోపు వేసి, ఇప్పుడు పోపు చల్లారిపోయిందండి, ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మనకు అన్నంలకైనా చపాతి, ఉప్మాలకైతే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఉప్మా తిన్నప్పుడైతే కంపల్సరీ తింటే మంచిది. వేడి రైస్లో ఈ సీజన్లో మాత్రం మనము పెట్టుకుంటే మంచిదండి. మనం ఎప్పుడన్నా వంట ఎక్కువ కర్రీస్ చేసే ఓపిక లేనప్పుడు ఒక ఆమ్లెట్ వేసుకొని పెరుగుతోటో తినేసేయచ్చు చాతగన్నప్పుడైతే. మీరు ఎక్కువ చేస్తే మాత్రం ఎక్కువ తీసుకోవాలండి, కొలతలు డబుల్ చేసుకోవాలి. మీరు ఆయిల్ కూడా మీకు తగినంత వేసుకోవచ్చు, ఇంత అని కాదు. మనకు ఇప్పుడు ఏర్పడదండి ఆయిల్. ఇది మనము కొంచెం ఒక 2 గంటలు 3 గంటలు అయితే మంచిగా ఊరుతుంది ఆయిల్. ఇప్పుడు మనకు ఇలా తక్కువ అనిపిస్తుంది కానీ మంచిగా ఊరిపోతుంది మనం వేసిన కొలతల ప్రకారం అయితే. నేను చేసి చెప్పింది అయితే కరెక్ట్ కొలతలండి. మీరైతే కారం తగ్గించద్దు, ఉప్పు తగ్గిస్తే మీ ఇష్టం ఇక ఒకవేళ తగ్గించుకుంటే. ఇప్పుడు రెడీ అయిపోయిందండి గుమగుమలాడే మామిడికాయ చట్నీ. ఇది ఆవ అంటారండి, మేమైతే ఆవ తొక్క అంటాము, మీ భాషలో మీరేమంటారు. చాలా బాగుంటుందండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడు తినాలన్నంత అనిపిస్తుంది. మేమైతే పెట్టిన రోజే టేస్ట్ చేస్తామండి. మీకు నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.